హలో అండి, మీరు రెగ్యులర్గా క్యారెట్ బీట్రూట్ తీసుకుంటున్నారా?
అది యాక్చువల్లీ మార్నింగే తాగాలి కదా!
యా,
అప్పుడు school time, busy busy schedule, పిల్లలు స్కూల్‌కెళ్ళే టైమ్. తర్వాత మనం వడకట్టేస్తాం కదా! మిక్సీలో పట్టేసి వడకట్టేస్తాం కదా! పిప్పి ఏదైతే ఉంటుందో ఫైబర్ అంతా పోతది కదా!
పోతుంది.
సో, నాకు ఏమో అప్పుడప్పుడు తీస్తాను.
కానీ క్యారెట్ బీట్రూట్ చాలా హెల్దీ అని తెలుసా?
<giggles> అవును. హ్మ్.
సో అదే క్యారెట్ బీట్రూట్ మనం రోజు తాగితే ఏంటంటే మనకి మంచి యాంటీ ఆక్సిడెంట్స్ దొరుకుతాయి, అందం పెరుగుతుంది, గ్లో పెరుగుతుంది, లివర్ డీటాక్స్ అవుతుంది అండ్ చాలా హెల్దీగా ఉంటాము.
మరి చేసుకునే టైం ఉండాలి కదా!
టైం ఉండాలి కాబట్టే మేము మీకోసం ఒక మంచి ఫార్ములా తీసుకొచ్చాం. ఏంటంటే ఈ క్యారెట్ బీట్రూట్ ఆమ్లా ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా డ్రై చేసేస్తాం అనమాట. డ్రై చేసేసి దాంట్లో ఏముంది, వాటరే ఉంటుంది. ఆ వాటర్ అంతా ఫస్ట్ డ్రై చేసేస్తాం. Dry చేసేసి ఆ పౌడర్ని ఇస్తాం అనమాట.
okay.
సో that మీకు ఫైబర్ కంటెంట్ ఉంటుంది అండ్ ఆ గుడ్నెస్ ఏదైతే ఉంటుందో క్యారెట్ బీట్రూట్ ఆమ్లా, సో ఏబిసి మొత్తం అంతా కూడా మన బాడీకి పట్టి మంచి యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయి.
ఓహ్! వావ్! అంటే వుమెన్‌కి ఇప్పుడు మెయిన్ ప్రాబ్లమ్ అదే కదా! పీరియడ్స్ రెగ్యులర్‌గా రాకపోవడము.
అవును అవును,
సో, వీటికి 100% ఇది సొల్యూషన్ అవుతదా?
చాలా బాగుంటుంది. సో ఆడవాళ్ళకి ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తాయో జనరల్గా ఈ క్యారెట్ బీట్రూట్ వల్ల ఏంటంటే మంచి యాంటీ ఆక్సిడెంట్స్ వచ్చి బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. దానివల్ల వాళ్ళు హెల్తీగా తయారవగలుగుతారు.
ఓకే.
సో అలాంటి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ మనకి ఇది. సో abc juice, దీంట్లో మనం ఏంటంటే amla powder, beetroot and carrot పౌడర్స్ని add చేస్తాం. డైరెక్ట్గా వాటర్లో కలిపేసుకుని తాగేసేయచ్చు. So very simple to use.
Like మిల్క్‌లో కూడా కలుపుకోవచ్చా?
మిల్క్లో కలపకూడదు, ఎందుకంటే ఇందులో ఆమ్లా ఉంది కదా. సో సిట్రస్, ఎప్పుడు సిట్రస్ అండ్ మిల్క్ని మనం ఎప్పుడు కలపకూడదు, మిక్స్ చేయకూడదు.
ఓహ్! మిక్స్ చేయకూడదు. ఓకే.
అందుకని డైరెక్ట్ వాటర్లో కలిపేసుకుని జస్ట్ జ్యూస్ లాగా తాగొచ్చు.
ఓకే. ఎంత క్వాంటిటీ కలపాలి?
చాలా హాఫ్ స్పూన్ సరిపోతుంది.
ఓహ్!
హాఫ్ స్పూన్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో కలిపితే పిల్లలు కూడా ఇష్టపడతారు, చాలా టేస్టీగా ఉంటుంది.
టేస్టీగా ఉంటది.
టేస్టీగా ఉంటుంది.
ఓహ్!
ఇందులో కొద్దిగా మేము స్టీవియా కూడా కలిపాం స్వీట్నెస్ కోసం అని చెప్పేసి.
ఓకే.
స్టీవియా మనకి షుగర్ పెంచదు. మనం జనరల్లీ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగాలి పిల్లలు అంటే అస్సలు మాట వినరు, ఆ స్మెల్ అంటారు,
ఎందుకంటే ఒక్కొక్కసారి బీట్రూట్, క్యారట్ వగరుంటది. సో, అప్పుడు బాగోదు.
వగరు ఉంటుంది, అప్పుడు బాగోదు.
హ్మ్.
ఆ వగరు టేస్ట్ ఉంటుంది, ఆ స్మెల్ కూడా ఒక బీట్రూట్ పచ్చి వాసన వస్తుంది.
కరెక్ట్. పచ్చి వాసన.
సో దానివల్ల పిల్లలు అస్సలు తాగరు.
హ్మ్.
ఇది అలా కాకుండా ఏంటంటే మేము లిటిల్ స్టీవియా స్వీట్నెస్ కలుపుతాం, దానివల్ల షుగర్ పెరగదు మనకి బాడీలో.
ఓకే. ఓకే. షుగర్ పెరగదు అండ్ ఫైబర్ రిచ్ ఫుడ్ అంటున్నారు కదా!
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
సో డైరెక్ట్గా వాటర్లో మనం కలిపేసుకుని సాల్యుబుల్ ఫైబర్ లాగా తయారు చేసి దీన్ని మనం డైరెక్ట్ వాటర్లో కలిపేసుకుని తాగేసేయచ్చు.
వావ్! ఓకే. ఈవెన్ ఎండాకాలం కోల్డ్ వాటర్‌లో కలుపుకుంటే ఒక డ్రింక్ లాగా ఉంటది.
చాలా బాగుంటుంది.
Because ఒక డ్రింక్ మనం తీసుకోవాలంటే కూల్ డ్రింక్ అంటే ఒక్క దాంట్లో అంటే ఒక కూల్ డ్రింక్‌లో 4 to 5 spoons of sugar ఉంటదంట.
ఎగ్జాక్ట్లీ,
సో ఇది చాలా బావుంది కదా!
ఇది చాలా బాగుంటుంది. ఇన్ఫాక్ట్ మనం సమ్మర్లో ఏంటంటే గెస్ట్ ఇంటికి వస్తారు, ఏదో ఒక డ్రింక్ ఇస్తాము, దానికని చెప్పేసి ఇంట్లో కూల్ డ్రింక్స్ కానీ అలాంటివన్నీ ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటాం, తాగేస్తాం.
కరెక్ట్. అవి మనం తాగేస్తాం. <giggles>
మనము తాగుతాము, మన గెస్ట్కి మంచిది కాదు. ఇంటికి వచ్చిన అతిథి దేవో భవ అంటాం.
గెస్ట్‌కి కూడా మంచిది.
వాళ్ళ దేవతలుగా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ మనం చెడ్డగా షుగర్స్.
అతిథి దేవో భవ పక్కన పెట్టండి. ముందు మనం తాగేస్తాం.
మనము తాగకూడదు, ఎవరికి ఇవ్వకూడదు.
అంతే.
సో దానికోసం అని చెప్పేసి ఒక మంచి చక్కగా కుండలో ఉన్న చల్లటి నీళ్ళలో హాఫ్ స్పూన్ ఇది కానీ abc juice powder వేసుకుని కలిపేసి ఇచ్చేస్తే ఇన్స్టెంట్ గా తయారవుతుంది. హెల్త్ కి హెల్త్ కూడా ఉంటుంది.
వావ్! మీరు చెప్తే నాకే నోరు ఊరుతుంది. చాలా చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది ఇదైతే.
<laughs> చాలా బాగుంటుంది. Taste our ABC juice.
నాకు మీ డిస్క్రిప్షన్ బట్టి నేను ఎప్పుడు ఇది టేస్ట్ చేయాలని ఉంది. మరి ఇది ఎక్కడ దొరుకుతది?
ఇది మా ఇష్టాలైఫ్లో దొరుకుతుంది. మీరు ఆర్డర్ చేయాలనుకుంటే ఇంటి నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. ఎక్కడికైనా ఇండియాలో మేము పార్సల్ చేస్తాము.
ఓకే. షూర్.
సో మాకు ఆర్డర్ చేయాలనుకుంటే 6309527272కి మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ చేయొచ్చు.
షూర్. తప్పకుండా.